Welcome to Nenu mi Maddukuri. ముందుగా మీకు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతోంది మీ నాన్నమ్మ. దేవుడికి పూజ చేసేసుకుని పైకి వెళ్ళి చక్కగా ముగ్గు పెట్టుకుని కుంపటి మీద పాలు పొంగించుకుందాం. ఆవు పిడకలతోటి హారతి ఇచ్చుకుంటున్నాను. సర్వమంగళనామ సీత రామ రామ సర్వ వినుత శాంతి దూత రామ రామ, నీవు నేనను భేద బుద్ధి బాపి మాలో మాలో మాకు నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ అంటూ ఒక నమస్కారం చేసుకుని పైకి వెళ్ళిపోదాం. మరి గోదావరి కదా, మేం గోదావరి వాళ్ళమండి అంటూ మీ ముందుకి నాన్నమ్మ ముగ్గు వేయడానికి వచ్చేసింది. నేను పైకి వచ్చే లోపలనే కావ్య చక్కగా చక్రం వేసేసి రంగులు వేస్తుంది. నేను కావ్యకి హెల్ప్ చేస్తానని పాట వేస్తున్నాను చూడండి. ఒకళ్ళ వల్లే అవదు, ముగ్గు అంటే ఇద్దరు ముగ్గురు వేయాలి. దాన్ని వేస్తూ ఉంటే మైగా నేను కూడా ఒక పాట వేసేసుకుని ఇలా చుట్టూరును పాటకి కలర్స్ అవి వేసుకుని ముగ్గులు వేస్తున్నాను. నాకు కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు మూల పాపం మా అపార్ట్మెంట్లో పిల్లలు మేము చేస్తాంలే అంటే నువ్వు అలా రెస్ట్ తీసుకో అంటారు. అయినా కానీ నానమ్మ ముగ్గులు బాగా వేస్తుంది. ముగ్గులు అంటే ఇష్టం నాన్నమ్మకి. మరి ఇంత కష్టపడి ముగ్గు వేస్తున్నాను, లైక్ అవుతే మర్చిపోకండి అమ్మా, మీ ఫ్రెండ్స్కి షేర్ అవుతే మర్చిపోకండి. చాలా అద్భుతంగా వేసేదాన్ని ఇంకా వయసులో అవుతే ముగ్గులు. మరి నా ముగ్గు మీకు నచ్చితే మాత్రం తప్పనిసరిగా ఒక లైక్ ఇచ్చుకోండి నాన్నమ్మకి. ఒక్క ఏలుతోటి టక్కన నొక్కండి లైక్ ప్లీజ్, ఓకేనా? ఎంకరేజ్ చేయండి నాన్నమ్మని ఈ ఏజ్లో ఇలా చేస్తున్నందుకు. ముగ్గు చూడండి, గాలి విపరీతంగా వేచేస్తోంది. గాలి అవుతే మేడ మీద నుంచునేటట్టు లేదు. కుంపటది ఆవు పిడకలు అన్నీ పేర్చాను. కిషోరి నేను వచ్చేటప్పుడు, కిషోరి వచ్చేటప్పటికి కావ్య వేసి వెళ్ళిపోయింది. కిషోరి వచ్చేటప్పటికి నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ గుర్తుండిపోవాలని మా మనవలు చూస్తారని యూకేలో ఉన్న మనవలు వేస్తుంటే కిషోరి నువ్వు లెగా అంటే నేను వేస్తానని ఆ అమ్మాయి వేస్తుంది. ఓ పక్కన మా కోడలు, కింద సునీత. ఇంతమంది హెల్ప్ చేస్తేనే కానీ నేను పాలు పొంగించడానికి అవ్వదండి. నా ఒక్కదాని వల్ల అవ్వదు. చిన్న పిల్ల, అది కూడా సునీత వాళ్ళ అమ్మాయి హనీ, హనీ కూడా కొబ్బరికాయ అన్నీ పట్టుకుని పైకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎక్కుతున్నారన్నమాట. ఏదన్నా ఒక శుభకార్యం చేసే ముందు మకర సంక్రాంతి కాబట్టి సూర్యభగవానుడి దండం పెట్టుకుని నవగ్రహాలకి కొబ్బరికాయ కొట్టుకోవాలి. పొయ్యి దగ్గర కొట్టుకుంటే అంతా సక్సెస్ అవుతుందన్నమాట. కొబ్బరికాయ కొట్టాను. కొట్టేసుకుని ఇలాగా బొట్టు పెట్టి పొయ్యి దగ్గర పెట్టుకుంటే పని అంతా సక్సెస్ అవుతుందని నానమ్మకి ఒక నమ్మకం అన్నమాట. ముందుగా నవగ్రహాలను తలుసుకుని కర్పూరం బిళ్ళలు వేసుకుందాం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనివచ్చ రాహవే కేతువే అనుకుంటూ కర్పూరం బిళ్ళలు అందులో వేస్తున్నాను.
ఆదిదేవ నమస్తభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమోస్తుతే సప్తాశ్వర మారుడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనుకుని వెలిగించాను. ఇంక మన పనికి ఏమీ ఆటంకం ఉండదు, బంగారంలా జరుగుతుంది. ఆవు పిడకలు మొత్తం కొబ్బరి నిండా పెట్టాను. ఎంత బాగా అంటుకుందో చూడండి. కర్పూరం వేసుకుని ఆవు పిడకలు అంటిస్తే హోమం జరిగినట్లే. పాలు పొంగించడానికి కొత్తది ఇత్తడి గిన్నె అండి అది. కావాలి అంటే మా అబ్బాయి పాపం ఇమ్మీడియట్గా ఇత్తడి గరిట, ఇత్తడి గిన్నె రెండు కొన్నాడు. రెండు కొత్తవే. పాలు పొంగించడానికి మా కోడలు రమ్మన్నాను. మరి గృహలక్ష్మి మా కోడలే కదా ఇంటికి, అందుకని చెప్పేసి పాలు పోయిస్తున్నాను తనతోటి. పోసి మీరు పోసేయండి అంది. పాలు పోసేసాను. పాలు పోసేస్తే సెటప్ ఏమైపోయింది, పాపం చెరుగ్గడలు కొనుక్కొచ్చారు. ఆ సెటప్ పెట్టొద్దా అని చెప్పేసి సునీత శిరీష ఇద్దరు కలిపి మూడు గడలు పట్టుకుని నుంచున్నారు. గాలి వేసేస్తుంది. ఈ గాలికి ఎక్కడ పడిపోతుందని నా భయం. పాలు అయితే భలే పొంగినాయండి. పాలు పొంగినాయని సరిత ఓ పక్క నుంచి పిలుస్తోంది. పాలు పొంగిపోతున్నాయా అంటే మూత తీసేయి అని. పాలు భలే పొంగినాయండి. నాకు ఇవేం పడిపోతాయని భయం. పాలు పొంగిన దానికంటే పాలు పొంగించడానికి ముందు ఈ ఇత్తడి గిన్నె ఎక్కడ పడగొట్టేస్తాయో చెరుకు గడలని భయం వేస్తుంది. నువ్వు ఆ వరి అవుతే ఏం పడొద్దు, మేము పట్టుకుంటామని మా కోడలు పక్కన నుంచుని సైడ్కి కెమెరాలో రాకుండా చెయ్యి ఇంత పొడుగు చాపి అవి పట్టుకుని నుంచుంది. నేనేమో బియ్యం వేసేసాను. కొంచెం పెసరపప్పు వేసి బియ్యం నానబెట్టాను అనమాట. కొంచెం పెసరపప్పు వేస్తే దోష ఉండదు అన్నమాట. ఉత్తి బియ్యం వేయకూడదు ఎప్పుడు కూడా పాలు పొంగించుకున్నప్పుడు. పిల్లలు చక్కగా చిట్టి చిట్టి పిల్లలు తిరుగుతున్నారు. మా మనవడు ఆ పక్కన నుంచున్నాడు, మా పక్కింటి అమ్మాయి, మధ్యలో ఉన్న అమ్మాయి. ఇగో ఈ పక్కన ఉన్నదేమో సునీత కూతురు హనీ అన్నమాట. ఈ పిల్లలు పాలు పొంగిస్తున్నాం చూడండి అని చెప్పేసి వాళ్ళు బిల్డప్ ఇస్తున్నారు నాకు వచ్చి. సునీత ఫోటోలు తీస్తుంది, ఈ పక్కన సరిత వీడియో తీస్తుంది. ఇంతమంది ఉంటేనే కానీ ఒక పని చేయలేనండి. అన్నీ మేడ మీద సమస్తం మోసుకురావాలి. సునీత శిరీష ఇద్దరు మోసుకొచ్చి ఇద్దరు చేస్తున్నారు. కావ్య నేను కలిపి ముగ్గు పెట్టేసాం. ఎలా అయితే పడతా లేస్తా, డైరెక్షన్ ఇస్తా, అమ్మాయితో ముగ్గు పెట్టించేసాను. మా కోడలు అయితే నేను పట్టుకుంటాను, మీరేం భయపడకండి అంటే. పైనేమో చక్కగా పెద్ద పెద్ద గద్దలు తిరుగుతున్నాయి. లక్ష్మీదేవి వచ్చేసింది చూడండి, మనం పాలు పొంగించుకుంటే ఆశీర్వదించడానికి అన్నాను. పైన అదిగో తీయమంటుంటే పై కెమెరా వెళ్ళే లోపల గద్దలు వెళ్ళిపోయింది. తీసేయమన్నాను. ఇంక చెరుకు గడలు చాలు, పాలు పొంగేదాకా ఉంచారు కదా తీసేయండి అన్నాను అన్నమాట. చూడండి చక్కగా ఉడికిపోయింది.
పాలు, బియ్యం, పెసరపప్పు వేసాను. చక్కగా నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దింపేసి బెల్లం పోసేద్దాం. దింపేసి బెల్లం పోసేస్తే పొంగించే కార్యక్రమం అయిపోద్ది. ఇప్పుడు పది పదిన్నర అయ్యింది. ఒంటి గంట కల్లా మేము సినిమాకి వెళ్ళాలి. మా అబ్బాయి ఏమో పన్నెండింటికి బయలుదేరాలన్నాడు. ఓ పక్కన ఈ పని, వీళ్ళేమో ఫోటోషూట్లు అవి పెట్టుకున్నారు. ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. మా కోడలు పిలుస్తున్నాను, ఈ రెండు మట్టి కుండలు తీసేస్తే దింపేస్తాను, ఉడికిపోయిందమ్మా రా అని చెప్పి పిలుస్తున్నాను. వీళ్ళందరూ మళ్ళీ అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు వెళ్ళిపోయారన్నమాట. చూడండి, మీకు నచ్చితే మాత్రం నాన్నమ్మకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందు కొంచెం బెల్లం వేయాలి పొయ్యి మీద ఉండగానే. మొత్తం వేసామనుకోండి ఇరిగిపోద్ది. అందుకని చెప్పేసి కొంచెం బెల్లం వేసి మా కోడల్ని ఒకసారి పిలిచాను, వచ్చింది. వచ్చి ఆ మట్టి కుండలు తీసేయమ్మాయి, గిన్నె పెడతాను అన్నాను. మట్టి కుండలు అడ్డంగా ఉన్నాయి, లేవలేనండి, కూర్చుంటే లేవలేను, నడుము కాళ్ళు రెండు కూడా పనిచేయవు. మెల్లగా కింద పెట్టేశాను అన్నమాట. కొంచెం బెల్లం వేసింది. మనం ఇప్పుడు అగ్నికి అగ్నిహోత్రం చేయాలండి. కొంచెం ఏది వండినా సరే ముందు పొయ్యి దగ్గర వండింది పొయ్యిలో కొంచెం వెయ్యాలన్నమాట. నెయ్యి వేసి బెల్లం వేసేసాను. కింద దింపిన తర్వాత కొంచెం బెల్లం వేసి పొయ్యి మించి దింపాను. మిగతా బెల్లం పోసేసాను అనమాట. అరకిలో బెల్లం పట్టింది కరెక్ట్గా. అరకిలో బెల్లం తెచ్చి కొట్టి పక్కన పెట్టాను. బెల్లం అంతా కరుగుతుంది. యాలక్కాయలు పొడి వేసి కొంచెం నెయ్యి వేసి అగ్నికి వెయ్యాలన్నమాట. అగ్ని పొయ్యిలో కొంచెం వేస్తే ఆహుతి అవుతుందన్నమాట. అక్కడికి మనకి మనం సంపూర్ణంగా చేసినట్లు అవుతుంది. పొయ్యి మీద వంట చేస్తే ఇదివరక దించాక కొంచెం తీసి పొయ్యి పక్కన అన్నం కూర కూడా పెట్టి పొయ్యి దగ్గర వేస్తే చక్కగా కాలేదు. అలాగా అవన్నీ ఇదివరకు ఉన్నాయి సెంటిమెంట్లు నాకు. పొయ్యి దగ్గర ఇదివరకు ఎలా చేసేదాన్నో చిన్నపిల్లప్పుడు అది గుర్తు వచ్చిందనమాట. పొయ్యిలో వేసాను కుంపటి మీద చూడండి భలే వెళ్తుంది. గాయత్రి మంత్రం చెప్పుకోవాలన్నమాట. ఓం భూర్భువ స్వహ తస్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని నమస్కారం చేసుకున్నాను. తరువాత ప్రసాదం మీకు చూపెడుతున్నాను, అందరికీ మీకు పెడుతున్నాను. మరి మీరు అందరూ స్వీకరించండి. పక్క నుంచి సునీత వచ్చింది తీసుకుంటానండి, సునీతకి ఇచ్చేసాను. మా కోడలు చక్కగా అరిటాకులు కట్ చేసి ప్లేట్ అంత సైజు రౌండ్గా ఇస్తుందన్నమాట. పక్కన నుంచి అందరికీ ప్రసాదం పెట్టి ఇవ్వండి ఉన్న వాళ్ళకి అని. మళ్ళీనేమో కిషోరి వచ్చింది. ఆ లిఫ్ట్ వెనకాల నుంచి రావాలి, ఇక్కడ పాపం ముగ్గు తొక్కేస్తారని వాళ్ళకి భయం, అందుకని తిరిగి వస్తున్నారన్నమాట. అమ్మాయి కన్నడ అమ్మాయి, ఇది ఏంటి ఆంటీ అని అడుగుతోంది. ఎల్లు బెల్లాన్ని పంచిపెట్టుకుంటారు, అది తీసుకుని వచ్చిందన్నమాట మా ఇంటికి. మేము మకర సంక్రాంతి రోజునే ఆవు పిడకలు వేసి ఇలా పాలు పొంగించుకుంటామని ఆ అమ్మాయికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కన్నడలోనన్నమాట. ఈ అమ్మాయి పేరు కిషోరి.
సెకండ్ బ్లాక్లో ఉంటారన్నమాట. తర్వాత మా కోడలు పిలిచాను, మా కోడలు వచ్చి తీసుకుంది. ఈ లోపల సరిత ఎస్కేప్ అయిపోయింది. ఈ అమ్మాయి మా కోడలు లేకపోతే నేను అసలు యూట్యూబ్ చేయలేనండి. తన సహకారం ఉండాలి. మనం ఇంట్లో యూట్యూబ్ చేస్తున్నామంటే ఇంట్లో వాళ్ళ సహకారం లేకపోతే అసలు చేయలేం. నేను తింటున్నాను. మా కోడలు చెప్పింది, ముందు మీరు తినండి, టేస్ట్ చెప్పండి అని. నేను లొట్టలు వేసుకుంటా తింటానండి. తను భలే నవ్వుకుంటుంది. అద్భుతంగా ఉందండి. చక్కగా యద్భావం తద్భవతి. మన కోరిక ఎలా ఉంటే మన వంట అలాగే వస్తుంది, అది అమృతం అవుతుంది. నేను పొయ్యి మీద గిన్నె పెట్టేటప్పుడు అమృత ఫలమస్తు అనుకుంటాను. ఇగో మా అమ్మాయి వచ్చేసింది, పని అమ్మాయి.
వందేళ్ళకి వెళ్ళిపోయావు పని చేసుకుంటాకి. ప్రసాద్, గాడ్ బ్లెస్ you తల్లి, చల్లగా ఉండు.
Thanks అమ్మా.
మా సుమిత్ర తెలుసు కదా మీకు అందరికీ.
మా అమ్మ ఏం చేస్తే నువ్వు చాలా బాగా చేస్తుంది, అమృతలాగా చేస్తుంది ప్రసాదము, అన్నీ బాగా చేస్తుంది.
తిను మా ఎదిరింటి అమ్మాయి కావ్య వంట చేసుకోవాలని పిల్లలకి భర్తకి కిందకి పరిగెట్టుకుంటూ వచ్చేసింది. తను అక్కడ ప్రసాదం తీసుకోలేదు, కష్టపడి ముగ్గు పెట్టింది. మరి ముగ్గుకి హెల్ప్ చేసింది అని చెప్పేసి ప్రసాదం గిన్నెలో పెట్టి కావ్యకి ఇస్తున్నాను అన్నమాట. ఎదురు బెదురునన్నమాట. తను పూజలు బాగా చేస్తుంది నాకులాగా. తెల్లారేటప్పుడు పెడుతుందండి, నాలుగు గంటలు లేస్తుంది అమ్మాయి. అంతే, పన్నెండు గంటలకు రెడీ అయిపోయి టకటకా భోజనం చేసేసి పిల్లలు కూడా పడి సినిమాకి వచ్చేసాను వెంకటేష్ మూవీకి. అదేమిటోనండి, చాలా కాలం తర్వాత నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు మరి గోదావరి వాళ్ళం కదా, పగలంతా పిండి వంటలు వండేసుకుని చుట్టాలకి భోజనాలు అన్నీ అయిపోయి ఫస్ట్ షో సెకండ్ షోలకి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ రోజులు గుర్తొచ్చినాయండి. ఫస్ట్ ఏమో గేమ్ చేంజర్ రామ్ చరణ్ మూవీకి తీసుకెళ్ళారు. మూవీకి చూశాను. రామ్ చరణ్ మూవీ కూడా బాగుంది, చక్కటి మెసేజ్ చిన్నపిల్లలకు చూపించాలి, ఇలా ఐఏఎస్ అది చదవాలని తెలవడానికి. తర్వాత బాలయ్య బాబు సినిమాకి వెళ్ళాం. బాలకృష్ణ సినిమా కూడా చాలా చాలా బాగుంది, అది కూడా ఒక మెసేజ్ బాగుంది. మరి ఇప్పుడు వెంకటేష్ మూవీకి సరదా సరదా సినిమాకి తీసుకొచ్చారన్నమాట. ఇది ఓరియన్ మాల్ అన్నమాట. మాల్ ఆఫ్ ఏషియాలో బాలకృష్ణ మూవీ చూసాం. మా ఆర్టీ నగర్ రాధాకృష్ణలో గేమ్ చేంజర్ చూశాను. మరి నచ్చితే కనుక లైక్ అవుతే మాత్రం మర్చిపోవద్దు. పిల్లలు తీసుకున్న ఫోటోలు పెట్టు పెట్టు అన్నారు. ఇది నా మనవరాలు, నా కొడుకు బిడ్డ, ముందు పుట్టిన మనవరాలు అన్నమాట ఇంటికి. ఈ ఫోటోలన్నీ పోస్ట్ చేశారు ఈ పిల్లలు. పెట్టకపోతే మళ్ళీ ఎందుకు పెట్టలేదు అంటారని పెట్టారనమాట. ఆ పక్కన కూర్చుంది సరిత, వీడియో అంతా తీసింది. లాస్ట్ ప్రసాదం తీసుకోలేదు, ఏదో ఫోన్ వచ్చిందని వెళ్ళిపోయింది. మిస్ అయ్యింది సరిత ఒక్కతి పాపం. ఇదిగో పిల్లలు గుమ్మం ముందు కూడా ఇలా తీసుకున్నారో చూడండి వీళ్ళిద్దరూ. అసలు స్నేహం అంటే పిల్లలు వదలరు, ఒక నిమిషం వదలరు. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ఆడపిల్లలు పక్కన ఉంటారన్నమాట. వీళ్ళు ముగ్గు పెట్టేసిన తర్వాత ఫోటోలు, ఇలా నాకు ఒక తమ్మునేలకు ఫోటో తీశారు. మరి మర్చిపోవద్దు.
మేం గోదారోళ్ళమండి. మరొక రెసిపీతోటి మీ ముందుంటాను మీ నాన్నమ్మగా. Thank you.